బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
మేరీ, మాది ఇదే ఊరే. నా సాక్ష్యం ఏమంటే, గడిచిన వారంలో మా అక్క కూతురు, వాళ్ళది తెలంగాణ అనమాట. ఆ పాప ప్రెగ్నెంట్ ఉండడంతో రక్తం తక్కువగా ఉందని అక్కడ గవర్నమెంట్ గద్వాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్, కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్కి వాళ్ళని రెఫర్ చేసినారు. అయితే వాళ్ళు ఉదయం తొమ్మిది గంటలకు అట్లా వచ్చినారంట కర్నూలు హాస్పిటల్కి. వారిని అడ్మిట్ చేసుకోలేదు, రక్తం తక్కువ ఉంది కదా కాబట్టి ఏమవుతుందో మాకు కూడా ప్రాబ్లం ఉంది అనేసి వాళ్ళని అడ్మిట్ చేసుకోకుండా పెట్టేసినారంట. అయితే మాకు ఫోన్ చేసినారు అమ్మతో ప్రార్థన చేయించమని. మధ్య మధ్యాహ్నం కాలం సమయం కాబట్టి నేను సరే అని అమ్మకి మెసేజ్ పెట్టిన, అమ్మ ఇట్లా పరిస్థితి ఉంది అంటే, సరే అమ్మా నేను ప్రార్థన చేస్తాను, దేవుడు మంచి డెలివరీని ఇస్తాడు అమ్మాయికి, సాక్ష్యం చెప్తానని ప్రేయర్ చేసుకోమ్మా, వాళ్ళకు కూడా చెప్పు అని చెప్పింది. అదేవిధంగా నేను కూడా ప్రార్థన చేసుకున్నా, ప్రభా నీ చిత్తం అయితే ఆ బాబుకి ఆ పాపని అడ్మిట్ చేసుకోవాలి, తర్వాత డెలివరీ అయితే సాయం చేయండి. అడ్మిట్ చేసుకున్నారు. అమ్మకి నేను మెసేజ్ పెట్టిన తర్వాత అమ్మ నాకు మళ్ళీ రిప్లై ఇచ్చిన తర్వాత ఒక వన్ అవర్ కంతా నాకు మెసేజ్ వచ్చింది, ఏమని అమ్మాయిని అడ్మిట్ చేసుకున్నారు అనేసి. అడ్మిట్ అయిన తర్వాత మూడు రోజుల వరకు డెలివరీ కాలేదు. అయితే ఇంకా మా చేత కాదు, హైదరాబాద్ తీసుకోవండి, తల్లి ప్రాణానికి ప్రమాదం అని చెప్పినారంట. అయితే అప్పుడు నేను మళ్ళీ అమ్మతో అదే ప్రా ఫోన్లో ప్రార్థన చేయించుకున్నాను. అమ్మ ఇట్లా ఉంది పరిస్థితి అంటే, ఏం కాదమ్మా అన్నారు. దేవుని మహాకృపను బట్టి హైదరాబాద్కి వెళ్ళాల్సిన వాళ్ళు కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లోనే నార్మల్ డెలివరీ అయింది, పాప పుట్టింది. అందుని బట్టి దేవాదేవునికి వందనాలు. కేవలం అమ్మ ప్రార్థన వల్లనే ఇది సాధ్యమని నేను నమ్ముచున్నాను. సాక్ష్యం ఏమంటే, ఆత్మీయ తల్లి విషయంలో గడిచిన సంవత్సరంలో కూడా కొన్నిసార్లు అమ్మకి హెల్త్ బాగాలేనప్పుడు మొట్టమొదటిగా నేను వేకువజామున ప్రేయర్ చేసుకునేటప్పుడు ఫస్ట్గా నేను అమ్మనే అమ్మ గురించే ప్రార్థన చేసుకుంటా. ప్రభా, ఎంతోమంది మేము అమ్మ ప్రార్థన మీద మేము ఆధారపడుతున్నాము. కొన్ని సమయాల్లో ఆ శరీర బలహీనతల చేత అమ్మతో మేము మాట్లాడలేకపోతున్నాము. ప్రభా, మాకైతే మాకు ఇక్కడి నుండి ఫస్ట్ ధైర్యం, ఆత్మధైర్యము, మా గురించి కన్నీటి ప్రార్థన చేసే మా ఆత్మీయ తల్లికి మంచి ఆరోగ్యం ఇవ్వండి అని ఫస్ట్ నేను వేకువజామున లేచి అమ్మ గురించి ప్రార్థన చేసుకుంటాను. అయితే చాలాసార్లు నేను సాక్ష్యం చెప్పాలనుకున్నాను అమ్మ గురించే, ప్రభు మేలు చేశాడని. అయితే దేవుని చిత్తానుసారంగా ఈరోజు అమ్మకి గడిచిన సంవత్సరం అంతా, గడిచిన సంవత్సరాలన్నీ దేవుడు కాచి కాపాడి మరొక నూతన సంవత్సరాన్ని ఇచ్చి మన మధ్యలో మన కొరకు ప్రార్థిస్తున్న ఆత్మీయ తల్లికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని దేవుని సన్నిధిలో కోరుకుంటున్నాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు జ్ఞానం, మాది గుడికేళ్ళు. నా సాక్ష్యం ఏమంటే, నడాలలో ఈపులలో విపరీతంగా నొప్పి ఉండేది. చాలా ఐదేళ్ళ నుండి బాధపడేదాన్ని. మన రోజున అమ్మగారికి ఫోన్ చేసి అమ్మ ఇట ఎంఆర్ఐ స్కానింగ్ తీపించుకురామన్నారు. కర్నూలుకి వెళుతున్నానంటే ఏం భయపడద్దులమ్మ, ఉన్నది ఉన్నట్లే బయలుపరుస్తాడు, ధైర్యం దయచేస్తాడు అన్నాడు. అమ్మగారితో ఫోన్ చేయించుకొని మేము వెళ్ళాము. అక్కడ కూడా నేను మొరపెట్టాను, తండ్రి ఇంత విపరీతంగా నొప్పి ఉంది, నాకు నార్మల్ రిపోర్ట్లు రావాలంటే చాలా కష్టమే కదా, ఉన్నది ఉన్నట్లు నాకు బయలుపరచండి, చాలా భయంగా ఉన్నది, ఐదు సంవత్సరాల నుండి నేను బాధపడుతున్నానని నేను ఎంఆర్ఐ లేకపోతున్నప్పుడు కూడా నేను అక్కడ మొర పెట్టుకొని లోపలికి పోయాను. అక్కడ ఎంఆర్ఐ స్కానింగ్లో రెక్కల్లో నడాలుల్లో కొద్ది ప్రాబ్లం ఉండదన్నారు. తండ్రి ఇవి ఎక్కడ ఏమో ఏమొస్తుందని చాలా భయపడాను. కానీ భయపడద్దులమ్మ, నెలకి మాత్రలు ఇచ్చారు, మాత్రలులే బాగైతట్లా అయ్యగారిని అమ్మగారిని కోరుచున్నాను. మా అద్దయితే తండ్రి డబ్బు ఎక్కువ లేదు, తైన చక్క తక్కువ గడపోయాను, మరి ఈ డబ్బులోనే మాకు సహాయం చేయని నేను ప్రార్థన చేసుకున్నాను. అదే డబ్బులోని ఇంకా రెండు వేలు మేము మిగిలించుకొని వచ్చాము. ఆయన మనసును కూడా మార్చాడు దేవుడు.
మహిమ కలుగును గాక. నా పేరు సునీత, మా ఊరు కోసిగి. నా సాక్ష్యం ఏమిటంటే, నేను మా ఊర్లోనే మోడల్ స్కూల్లోనే ఆయాగా వర్క్ చేస్తున్నాను. అయితే మా మేడం వాళ్లకు మెసేజ్ వచ్చిందంట, పాత వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టుకోవాలి మీకు ఇష్టమైతే అని మెసేజ్ వచ్చిందంట. మేము ఒకప్పుడు స్కూల్ ఎలా ఉండిందో ఇప్పుడు బాగా చేసాం. అయినప్పటికీ మెసేజ్ వచ్చిందమ్మా, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పింది. దీని గురించి నాకు కొంచెం టెన్షన్ అయింది. ఎలాగైనా సరే నేను అమ్మతో ప్రార్థన చేయించుకోవాలని తీర్మానం తీసుకున్నాను. అమ్మతో ప్రార్థన చేయించుకున్నాను. సాక్ష్యం చెప్తానని అనుకోమ్మా, దేవుడు నీకు మేలే చేస్తాడులే అని అనింది. ఇంకా నేను తీర్మానం తీసుకున్నా, ప్రభువా నీ చిత్తమైతే, నీ ఆజ్ఞ లేనిది ఏం లేదు జరగదు తండ్రి, నీ చిత్తమైతే ఈ కార్యం జరిగించని నేను ప్రార్థన చేసుకున్నాను. దేవుడు అద్భుతం చేశాడు. ఇంతవరకు అయితే ఏమనలేదు, మేమే వర్క్ చేస్తున్నాము. అలాగే నా కుమారు విషయంలో, హాస్టల్ విషయంలో కూడా వాడు వాళ్ళంటే వాళ్ళని ఏడ్చినాడు. అమ్మతో ప్రేయర్ చేయించుకుంటున్నాను. అలాగైతే దేవుడు మేలు చేశాడు. ఎందుకంటే ఇప్పుడు హాస్టల్కి వెళ్తానమ్మని బాగున్నాడు. దేవాది దేవునికి వందనాలు.
నా సాక్ష్యం ఏమంటే, నాకు చర్చికి అన్నది ఎట్లాడితే నాకు తెలియదు. ఏ ఈ శాలకు వచ్చినాక ఎంత బాధ అంటే, ఫస్ట్లో ఇంకా శాలకు రాకుండా ముందు ఎంత బాధ అంటే అంత బాధపడుతుంటే ఫస్ట్లో ఏనైనా ఎంత బాధ అంటే అంత క చెప్పుకుండా నాకు చాలా బాధ అనిపించింది. చర్చ్ అనేది ఎట్లాడదో నాకు తెలియదు, ఎట్టి తిరిగేవాడు. ఈ శాలకు వచ్చినాక అమ్మగారు అయ్యగారు ప్రార్థన చేసి, కాదు తమ్ముడు వాళ్ళంతా ప్రేరాలు అంటించుకొని నీకేం కాదు తమ్ముడు అని చెప్పింది. ఇదే నా సాక్ష్యము. అమ్మగారు అయ్యగారికి ఇదే.